మేము మొదటి నుంచి కూడా సంక్షేమ కార్యక్రమాలు చేయటానికి ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ కానీ ఇవాళ ఉన్నటువంటి కూటమిగా ఉన్నటువంటి janasena బీజేపీలు వ్యతిరేకించాల. కాకపోతే సంక్షేమ కార్యక్రమాలతో పాటు అభివృద్ధి కూడా చూడాలి. ఇవాళ రాష్ట్రంలో జనమందరంగా రోడ్లు వసతులు ఎక్కడ చూసినా గుంటలు కాలువలుగా ఉంది, వరి నాట్లు వేసుకునే పరిస్థితి కనపడతా ఉంది. నీళ్లు లేవు కాబట్టి ఆగి ఉన్నారు, ఈ వర్షాకాలం కాదు కాబట్టి దీన్ని వ్యతిరేకిస్తూ వచ్చాం. అందుకే గతంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు బడ్జెట్లో సుమారు నలభై ఎనిమిది శాతం పైగా సంక్షేమ కార్యక్రమాల మీద ఖర్చు పెట్టింది Telugu Desam party. But Y S R Congress party button నొక్కుడు జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం ఖర్చు పెట్టింది ఎంత అంటే బడ్జెట్లో ఇరవై నాలుగు పాయింట్ ఐదు శాతమే ఖర్చు పెట్టారు. అంటే మనం మనమంతా యాభై శాతం సుమారు యాభై శాతంగా తెలుగుదేశం పార్టీ ఖర్చు పెడితే వన్ ఫోర్త్ బడ్జెట్ కేటాయింపులో పెట్టినటువంటి సంక్షేమ కార్యక్రమం పెట్టింది జగన్మోహన్ రెడ్డి ఇరవై ఐదు శాతం సుమారు. అంటే ఎవరు ఎక్కువ సంక్షేమ కార్యక్రమాల మీద ఖర్చు పెట్టారు? చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు గారు ఒక పక్క సంక్షేమ కార్యక్రమాలు చూస్తూనే అనేక అభివృద్ధి కార్యక్రమాలు తీసుకొచ్చారు. ఉదాహరణకు అనేక పరిశ్రమలు పట్టుకొచ్చారు. సంక్షేమ కార్యక్రమాల పేరుతో మీరు ఏం చేస్తున్నా ఈ రోజుకి అర్థం కాలేదు. అమ్మఒడి పేరుతో ఎంతమంది పిల్లలుంటే అంతమందికి పదిహేను వేలు ఇస్తానని చెప్పి అధికారం వచ్చిన తర్వాత కనీసం ఒక్కరికి ఆ ఒక్కరికి కూడా పూర్తిగా పదిహేను వేలు ఇవ్వకుండా పదమూడు వేల రూపాయలు ఇస్తున్నారు. అదేవిధంగా ఇతర దేశాల్లో బలహీన వర్గాలు చదువుకునే బీసీలకు పది లక్షల రూపాయలు ఇతర దేశాల్లో చదువుకునేటువంటి ఎస్సీ ఎస్టీ బీసీలకు ఇచ్చే సందర్భం, దాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి గారు రద్దు చేశారు. లేదా చంద్రన్న బీమా, ఏ కుటుంబంలో అయినా ఒక వ్యక్తి మరణిస్తే ఆ కుటుంబంలో మిగతా వారికి next head of the household ఉంటే వాళ్ళకి ఐదు లక్షల రూపాయలు బీమా సౌకర్యం, దాన్ని రద్దు చేశారు. ఇలా ప్రతి పథకాన్ని కూడా రద్దు చేసుకుంటూ కొన్ని పేర్లు మార్చి తెలుగుదేశం పార్టీ యాభై శాతం బడ్జెట్లో యాభై శాతం సంక్షేమ కార్యక్రమాల మీద ఖర్చు పెడితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇరవై ఐదు శాతం లోపు ఖర్చు పెట్టి తనేదో సంక్షేమ కార్యక్రమం చేస్తుంటే ఇతరులు వద్దంటున్నారని పెద్ద ప్రచారం చేసుకుంటూ ఆ పేరుతో డెవలప్మెంట్ నిర్లక్ష్యం చేశాడు. మద్యపాన నిషేధం అన్నావు. మద్యపాన నిషేధం పేరుతో నేను మద్యపాన నిషేధం చేయకుండా మళ్ళీ ఓట్లకు వచ్చే పరిస్థితులు వస్తే మీరు నిలయండి అన్నారు. మద్యపాన నిషేధం చేయకపోగా చీప్ లిక్కర్ని ఏరులై పారిస్తూ పాతిక రూపాయలు లేదా ఇరవై రూపాయలు ఉండే మందుని రెండు వందల రూపాయలు అమ్ముతూ అది ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్నటువంటి అత్యంత లో క్వాలిటీ బ్రాండ్ మెడిసిన్ అండ్ లిక్కర్ని తీసుకొచ్చి ప్రజల జీవితాలతో చెలగాటమాడుతున్న హాస్పిటల్ పాల్గొన్న సందర్భం కూడా మీరు తెలియజేస్తున్నారు.
వీటన్నిటినీ చంద్రబాబు నాయుడు గారి ఐదు సంవత్సరాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ద్వారా బలైనటువంటి అన్ని వర్గాలు, ఎస్సీలు కావచ్చు, ఎస్టీలు, బీసీలు, మైనారిటీలు, దానికి తోడు రైతులు, మహిళలు, విద్యార్థులు, యువత, ఒకరేమి అన్ని వర్గాల ప్రజలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దాష్టీకానికి, దౌర్జన్యానికి, అక్రమానికి బలైపోయిన సందర్భం. వాటన్నిటికి తోడు ఆంధ్రప్రదేశ్ గంజాయి ఆంధ్రప్రదేశ్గా ఇవాళ దేశ దేశంలోనే అత్యంత నంబర్ వన్ పొజిషన్లో గంజాయి రాష్ట్రంగా మిగిలిపోయింది. గంజాయి కేసులు ఎక్కువ అవుతున్నాయి, గంజాయి బ్యాచ్లు ఎక్కువ అవుతున్నాయి, దాడులు చేస్తున్నారు, కాదనుకున్న మరి తెగబడి నరికేస్తున్నారు, బీసీలు జైల్లో పెట్టారు, ఎస్సీలని శిరోముండనం చేశారు, మాస్క్ అడిగినందుకు వాడిని కొట్టి లోపల పడేశారు, వాడు చచ్చిపోయాడు. ఒక డాక్టర్ని చనిపోయే వరకు వేధించి వేధించి అతన్ని మానసికంగా కుంగదీస్తే అతను కూడా చనిపోయిన పరిస్థితి. ఇవన్నీ కూడా ఈ రాష్ట్రంలో ఎంత దౌర్జన్యపూరిత వాతావరణం కనపడుతుందో, ఎంత దుర్మార్గం కనపడుతుందో మనకు తెలుసు. ఈ పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం janasena బీజేపీతో కూడా పొత్తు పెట్టుకుని ఒక అలయన్స్కి ఏర్పడ్డారు. బీజేపీ వారు కూడా ఐదు సంవత్సరాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిర్వాహకం చూసిన తర్వాత చంద్రబాబు నాయుడు గారితో కలిసి పనిచేద్దామని ఆలోచనతో వాళ్ళు అక్రమంగా చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసిన తర్వాత ప్రజాస్వామ్యానికి ఒక ముప్పు వాటిల్లుతుంది, ప్రజాస్వామ్యం మనుగడ పోతుంది, కాబట్టి ప్రజాస్వామ్యం రక్షించుకొని రేపు పేద వర్గాల్ని, రాష్ట్రాన్ని రక్షణగా నిలబడాలంటే చంద్రబాబు నాయుడు గారితో కలిసి పనిచేయాలని ఆపద సమయంలో జైల్లో ఉన్న చంద్రబాబు నాయుడు గారికి మద్దతుగా పవన్ కళ్యాణ్ గారు ముందుకు రావడం చాలా శుభసూచకం, చాలా గొప్ప ఆదర్శంగా ఆయన ముందుకు వచ్చాడు. సీట్లు ఓట్లు అనేది కాకుండా ప్రజాస్వామ్యాన్ని రక్షించుకున్నటువంటి స్ఫూర్తితో ముందుకు వచ్చి ఈ ముగ్గురు కలిసి ఒక అద్భుతమైన మేనిఫెస్టో మొన్న రిలీజ్ చేశారు కూటమి. దాంట్లో ప్రతి కులం, ప్రతి సామాజిక వర్గం, ఎస్సీ, ఎస్టీ, బీసీలతో పాటు అగ్రవర్ణ పేదలకు కూడా అనేక పథకాలు, మహిళల గురించి మాట్లాడారు, రైతుల గురించి మాట్లాడుతున్నాం, విద్యార్థులు, యువత, రాష్ట్ర సంక్షేమం, ఇన్ని పథకాలతోటి చంద్రబాబు నాయుడు గారు కూటమి కలిసి ఒక అద్భుతమైన మేనిఫెస్టో తీసుకొచ్చారు. ఈ మేనిఫెస్టో చూసిన తర్వాత రాష్ట్ర ప్రజలందరూ కూడా తిరిగి చంద్రబాబు నాయుడు గారిని అధికారంలోకి తీసుకురావాలి, ఈ మేనిఫెస్టో అమలు జరగాలంటే, ఈ మేనిఫెస్టో అమలైతేనే బడుగు బలహీన వర్గాలు, రైతులు, మహిళల సంక్షేమం జరుగుతుంది. కాబట్టి ఈ మేనిఫెస్టో ముందుకు రావాలి. రావాలంటే చంద్రబాబు నాయుడు గారు కూటమి గెలిపించాలని ప్రజలు సిద్ధంగా ఉన్నారు. ఏంటి దీంట్లో ముఖ్య విషయాలంటే, ఒకటి, పెన్షన్ని రెండు వందల రూపాయల నుంచి ఏడు వందలు చేసింది చంద్రబాబు నాయుడు గారు, ఏడు వందలు రెండు వేలు చేసింది చంద్రబాబు నాయుడు గారు. మరి మూడు వేల రూపాయలు చేయడానికి ఐదేళ్లు పట్టింది జగన్మోహన్ రెడ్డి గారు. మూడు వేలు ఇస్తానని చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చినాక నేను అలా కాదు, పెంచుకుంటూ పోతానని నాలుగు సంవత్సరాలు నాలుగు రెండు వందల యాభై పెంచి వెయ్యి రూపాయలు పెంచి మూడు వేలు చేశాడు. రేపు చంద్రబాబు నాయుడు గారు ఈ కూటమి ఏదైతే ఉందో అధికారంలోకి వచ్చిన తర్వాత మూడు వేలు ఉన్న పెన్షన్ నాలుగు వేల రూపాయలు ఇస్తాం. ఆ పెరిగిన పెన్షన్ కూడా ఏప్రిల్ నుంచే ఇస్తామని కూడా ప్రకటించున్నారు. అంటే జూలైలో తీసుకునే వాళ్ళు సుమారు మూడు నెలలకు మూడు వేల రూపాయలు అదనంగా ఆ నెలకు నాలుగు వేలు ఏడు వేల రూపాయల పెన్షన్ తీసుకుంటారు. అదేవిధంగా వికలాంగుల పెన్షను కూడా ఆరు వేల రూపాయలు ఇస్తూ పూర్తి వికలాంగులకు పదిహేను వేలు, కిడ్నీ తలసీమియా లాంటి ఏదేదేదేదో ఇబ్బందులు ఆరోగ్య సమస్యలు ఉంటే వాళ్ళకు కూడా పదివేల రూపాయలు. అదే నిరుద్యోగులకి నిరుద్యోగ భృతి మూడు వేలు ఇస్తూ ఇరవై లక్షల మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించేటువంటి పరిస్థితి. మహిళలకి వారికి నెలకు పదిహేను వందలు ఇస్తూ సంవత్సరానికి పద్దెనిమిది వేలు, ఒక ఐదు సంవత్సరాలు they will get ninety thousand rupees ఈ ఐదు సంవత్సరాలు. గ్యాస్ సిలిండర్లు, ఇలా మహిళలు మహిళల సంక్షేమం. రైతుల గురించి వచ్చినప్పుడు రైతులకి ప్రతి సంవత్సరం ఇరవై వేల రూపాయలు రైతు నిధి కింద ఇస్తూ ఏదైనా అవాంఛనీయమైన సంఘటనలు జరిగి న్యాచురల్ కెలామిటీ జరిగి పంటలు నష్టం జరిగితే దానికి ఆ సంవత్సరం కూడా వారికి కావాల్సినటువంటి రైతులు ప్రకటిస్తారు. In addition to this twenty thousand rupees. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెబుతున్నారు? పన్నెండు వేల పదమూడు వేల యాభై వేల రూపాయలు నాలుగు సంవత్సరాలు ఇస్తానని చెప్పి కేంద్ర ప్రభుత్వం ఇచ్చేది కలుపుకొని తగ్గించి దాన్ని కలుపుకొని పదమూడు వేల ఐదు వందలు ఇచ్చాడు, పన్నెండు వేల ఐదు వందలు. సో ఇవాళ పదహారు వేలు ఇస్తామంటున్నారు. మేము రైతుకు ప్రతి రైతుకి ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్తూ ఉన్నారు రైతు నిధి కింద. అలాగే హెల్త్ ఇన్సూరెన్స్ చాలా గొప్ప పథకాన్ని తీసుకొచ్చాడు చంద్రబాబు నాయుడు గారు. ఇరవై ఐదు లక్షల రూపాయలు ప్రీమియం గవర్నమెంటే కట్టుకుని ఇరవై ఐదు లక్షల రూపాయలు హెల్త్ ఇన్సూరెన్స్ ఇస్తే ఏ కుటుంబంలో అయినా ఒక కుటుంబంలో ఒక వ్యక్తికి ఏమైనా ప్రమా ప్రమాదం జరిగినా, ఇబ్బంది జరిగినా, ఆరోగ్య సమస్యలు వచ్చినా ఇరవై ఐదు లక్షల రూపాయలకి హెల్త్ ఇన్సూరెన్స్ స్కీమ్ ఒకటి పెట్టారు. ఎనీబడి, దానికి క్యాస్ట్ అన్ని ఏ లిమిట్ లేదు, ఎవరైనా ఇరవై లక్షల రూపాయల బెనిఫిట్ పొందేటువంటి ఒక బ్రహ్మాండమైన సౌకర్యం కల్పించారు. బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీలకి యాభై సంవత్సరాలకే పెన్షన్, అంతకుముందు అరవై ఏళ్ళు. ఎంత పెద్ద పథకం ఆలోచించి ఎంత బర్డన్ గవర్నమెంట్ ఉంటుందో. కారణం ఇక్కడ ప్రభుత్వానికి బర్డన్గా మేము ఫీల్ అవటం లేదు. మేమేమంటున్నామంటే సంక్షేమ కార్యక్రమాలకి తోడుగా అభివృద్ధి కార్యక్రమాలు సైమల్టేనియస్గా జోడుగుర్రాలగా పోవాలి తప్ప ఏకపక్షంగా ఉండకూడదు. అయితే ఎలా చేస్తారు సందేహాలు. చంద్రబాబు నాయుడు గారు వస్తే పరిశ్రమలు వృద్ధి చెందుతాయి, అనేక మంది పెట్టుబడిదారులు వస్తారు, వ్యవసాయం వృద్ధి చెందుతుంది, ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ ఉంటుంది. ఇవన్నీ జరిగితే స్టేట్ ఇన్కమ్ పెరుగుతుంది. ఇవన్నీ పెరిగిన తర్వాత తద్వారా వచ్చే ఆదాయంతో ఈ బడ్జెట్కి కావాల్సిన వనరులు కేంద్రీకరించుకొని, ఇంకొక పక్క కేంద్ర ప్రభుత్వం ఇప్పుడున్నటువంటి బీజేపీ కూడా మనతో కలిసి ఉంది కాబట్టి భవిష్యత్తులో ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధికి కావాల్సినటువంటి నిధులు అన్ని సమకూర్చే అవకాశం ఉంది. రెండవది రాజధాని కూడా ఇవాళ రాజధాని ప్రజలు కృష్ణా, గుంటూరు, విజయవాడ జిల్లా ప్రజలందరూ కూడా ప్రధానంగా మనకంటే కూడా రాజధానిలో జరిగిన అన్యాయాన్ని వ్యతిరేకిస్తూ చంద్రబాబు నాయుడు గారికి అండగా నిలవాలన్నటువంటి పరిస్థితి. ఇలా మేనిఫెస్టో ఒక్కొక్క వర్గాన్ని, మత్స్యకారులు కావచ్చు, చేనేత కార్మికులు కావచ్చు, లేదా గౌడ కార్మికులు కావచ్చు, అన్ని వర్గాల ప్రజల సంక్షేమాన్ని చూస్తున్న మేనిఫెస్టో. ఈ మేనిఫెస్టో ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా వివిధ సామాజిక వర్గాల హృదయాలను స్పృశించే విధంగా తయారైన manifesto. This manifesto is for the people, this is a people's manifesto. కాబట్టి ఇంత మంచి మేనిఫెస్టో వచ్చిన తర్వాత ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా తెలుగుదేశం పార్టీ, janasena, బీజేపీ కూటమిని గెలిపించాలి, వారిని చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలి. అద్భుతమైనటువంటి ఆఖరికి ఉద్యోగస్తులకు కూడా వాళ్ళ పిఆర్సీ విషయంలో కావచ్చు, పెన్షన్స్ విషయంలో కావచ్చు, ఈ ఎక్స్ సర్వీస్ మెన్ గురించి కావచ్చు, అన్ని వర్గాల ప్రజలకి, రైతులు, మహిళలు, విద్యార్థులు, బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీలు, పారిశ్రామికవేత్తలకు వారికి కావాల్సినటువంటి అన్ని రకాల సౌకర్యాలు కల్పిస్తారు. ప్రత్యేకించి బీసీలకి బీసీల రక్షణ చట్టం ఒకటి తీసుకొస్తున్నాం. అదేవిధంగా బీసీలకు కావాల్సిన కార్పొరేషన్ ద్వారా అత్యధికంగా లోన్లు ఇస్తాం. ఒకటిన్నర లక్ష యాభై వేల కోట్లతోటి నెక్స్ట్ ఐదేళ్లలో వాళ్ళకి కావాల్సినటువంటి బడ్జెట్ కేటాయించి బీసీల అభివృద్ధి కార్యక్రమాలు చేస్తాం. పదివేల కోట్లతో ఉపాధి హామీ కార్యక్రమాలు వాళ్ళకి కావాల్సినటువంటి డెవలప్మెంట్ యాక్టివిటీస్ చేస్తాం. అంటే ఇందాక చెప్పింది బీసీ సప్లాన్ లక్ష యాభై వేల కోట్ల రూపాయలతో బీసీ సప్లాన్ కార్యక్రమం ఐదేళ్లలో పూర్తి చేస్తాం. ఇలా అన్ని వర్గాల ప్రజల సంక్షేమం కోసం కట్టుబడి ఉంది. ప్రత్యేకించి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీల సంక్షేమం ధ్యేయంగా రాబోయే ప్రభుత్వం కృషి చేస్తుందని చెప్పారు. కాబట్టి ప్రజలందరికీ మీ ద్వారా ఒక విజ్ఞప్తి చేస్తున్నాం, తెలుగుదేశం పార్టీని గెలిపించండి, చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేయండి, కూటమి అధికారంలోకి రావడానికి కృషి చేయండి. ఇక్కడ ప్రకాశం జిల్లాలో పన్నెండు నియోజకవర్గాలు గెలిపిస్తూ ప్రత్యేకంగా ఈరోజు నా ఉద్దేశం ఇక్కడ కనిగిరి పొలిటికల్ ఒక యాక్టివిటీ ఉంటే పోతూ మార్గ మధ్యంలో రొటీన్గా ఇక్కడ వచ్చి కూర్చునే అలవాటు, ఎప్పుడన్నా కార్యకర్తలు ఇక్కడ వచ్చి కలుస్తుంటారు కాబట్టి మాట్లాడుతూ మార్కాపురం నియోజకవర్గం నుంచి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న నారాయణ రెడ్డి గారు, ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న మాగుంట శ్రీనివాసరెడ్డి గారిని అత్యధిక మెజారిటీ గెలిపండి. బలహీన వర్గాలకు నాకు ప్రత్యేక పిలుపు ఏంటంటే, అది తెలుగుదేశం కూటమి అధికారంకి వస్తే బలహీన వర్గాల భవిష్యత్తు బాగుపడుతుంది. సామాజికంగా, ఆర్థికంగా, విద్యాపరంగా అభివృద్ధి జరగాలంటే బడుగు బలహీన వర్గాలకి ఈ కూటమి అధికారంలోకి రావాలి, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలి. బలహీన వర్గాల సోదరులు అందరూ కూడా ఇది ఒక ప్రత్యేక అజెండాగా తీసుకొని ఈ మేనిఫెస్టో ఇచ్చినటువంటి పరిస్థితిని గమనించి బలహీన వర్గాల భవిష్యత్తు అభివృద్ధి జరగాలంటే ఈ కూటమిని అధికారంలోకి తీసుకురావాలి. కాబట్టి వాళ్ళందరికీ నా విజ్ఞప్తి, ఇవాళ మన ముందు తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీ కూటమిని గెలిపించుకోవాల్సిన ఆవశ్యకత ఉంది. కాబట్టి బడుగు బలహీన వర్గాల సోదరులారా, తెలుగుదేశం పార్టీకి కూటమికి అండగా ఉండండి, మన అభ్యర్థులు గెలిపించండి. ప్రత్యేకించి ఇక్కడ మన కందుల నారాయణ రెడ్డి గారు ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి మాగుంట శ్రీనివాసరెడ్డి గారిని గెలిపించండి. ప్రతి సమస్యకి మేము ఏదన్నా సమస్యలు వస్తే గెలిచిన అభ్యర్థులతో పాటు నా వంతుగా జిల్లా పార్టీ అధ్యక్షుడిగా ఒంగోలు వచ్చినా ఎక్కడికి వచ్చినా ఏ సమస్య ఉన్నా ఎవరు ఎప్పుడు వచ్చినా మా శక్తి మేరకు మీకు అండగా ఉంటాం, మీకు తోడుగా ఉంటాం. అందరం కలిసికట్టుగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ప్రజలకు అండగా ఉండి వారికి కావలసినటువంటి కార్యక్రమాల్లో తోడుగా ఉండి సహాయంగా ఉంటామని తెలియజేస్తూ మరొకసారి తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం కూటమి అభ్యర్థులు గెలిపించవాలని పత్రికా మిత్రుల ద్వారా ప్రజలకి విజ్ఞప్తి చేస్తున్నాం.